ఒక బ్యూటిఫుల్ కలర్ అండి. సో కలర్స్ మాత్రం చాలా బాగుంటాయండి. వీడియో మొత్తం క్లియర్గా చెక్ చేయండి, మంచి కలెక్షన్స్ ఉన్నాయి వీడియోలో మాత్రం. అండ్ ఈ శారీ చూడండి కలెక్షన్. అండ్ ఇవన్నీ one side border Gadwal handloom cotton sarees with checks pattern, all over checks pattern వస్తుంది. వీటికి పైట్ చెంగు మాత్రం మీకు రిచ్ పళ్ళు, యాజ్ టీజ్గా మీకు హెచ్ఎఫ్ జెరీ కాంబినేషన్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ముందుగా ఎస్టర్డే మీకు అనౌన్స్ చేశాను. సో ఈ రోజు వచ్చేసి ఈవినింగ్ ఎగ్జాక్ట్గా 5కి గివ్ అవే ఉంటుందండి. మీకు 9వ తారీఖు సాటర్డే ఈరోజు మీకు లైవ్ ఉంటుంది. సో లైవ్లో ఖచ్చితంగా మీరు పార్టిసిపేట్ చేసి గివ్ అవేలో శారీస్ గెలుచుకోవచ్చు. ఈ వీడియోలో మీకు చాలామంది ఫెస్టివల్స్కి, ఇప్పుడు వస్తున్న మ్యారేజ్కి స్పెషల్గా గద్వాల్ శారీస్ అడుగుతున్నారు. సో ఈ వీడియోలోకి అయితే వెళ్ళి గద్వాల్ శారీస్ కలెక్షన్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్ అంతా కూడా గద్వాల్ కాటన్ శారీస్ చూపిస్తున్నాను. హ్యాండ్లూమ్ గద్వాల్ కాటన్ శారీస్ అండి. వీటిలో మీకు ఫస్ట్ మోడల్ చూడండి. సో పైట్ చెంగు మొత్తం బోర్డర్ వచ్చిన colour royal blue colour with rich పళ్ళు వస్తుంది. జరీ కూడా ఇందులో యూజ్ చేసే జరీ మేము హెచ్ఎఫ్ జరీ యూజ్ చేస్తామండి. హెచ్ఎఫ్ జరీ అంటే మీకు అల్టిమేట్ క్వాలిటీ ఉంటుంది. అండ్ బోర్డర్స్ కూడా two side border, same border with మీకు రాయల్ బ్లూ కలర్. అండ్ ఇందులో మీకు వచ్చే టెంపుల్ బోర్డర్ ఏదైతే కనిపిస్తుందో అది శారీలో మంచి లుక్ వస్తుంది. శారీ మీకు మొత్తం కూడా బుటీస్తో వస్తుందండి. చూడండి, మీకు రెడ్ కలర్ శారీ మీద మొత్తం బుటీస్ చాలా మంచి లుక్ వస్తుంది. ఇలాగ గద్వాల్ ప్యాటర్న్ ఈ ప్యాటర్న్ ఉంటుంది. అండ్ ఈ శారీ ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం ఇంత బ్యూటిఫుల్ ఉంటుంది. సో చాలా మంచిగా ఉంటుంది శారీ మాత్రం, క్వాలిటీ పరంగా లుక్ వైజ్గా చాలా బాగుంటుంది. గద్వాల్ శారీస్ అంటే వితౌట్ బ్లౌజెస్ వస్తాయండి. బ్లౌజెస్ ఏ శారీస్కి రావు. వీటి ప్రైజెస్ 1750 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో కలర్స్ మాత్రం చాలా బాగుంటాయండి. వీడియో మొత్తం క్లియర్గా చెక్ చేయండి, మంచి కలెక్షన్స్ ఉన్నాయి వీడియోలో మాత్రం. అండ్ ఈ శారీ చూడండి కలెక్షన్. అండ్ ఇవన్నీ కూడా భావన హ్యాండ్లూమ్స్ ఓన్ ప్రొడక్షన్ అండి, సొంత తయారీ కాబట్టే మీకు ఎక్కువ కలర్స్ విత్ రీజనబుల్ ప్రైజెస్లో చూపిస్తున్నాము. సింగిల్ శారీ అయినా మీకు ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలి, మీకు బల్క్లో పెట్టుబడులకు కానీ శారీస్ మీకు షాప్ ఉంది సేల్ చేస్తారనుకున్నా కానీ మేము మీకు ప్రైజెస్ తగ్గించి హోల్సేల్ రేట్స్కి ఇస్తాము. ఈ శారీ లుక్ ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న కలెక్షన్స్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే జస్ట్ శారీ ఫోటో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో చూస్తామన్నా మేము ఫొటోస్ కూడా పంపిస్తాము. జస్ట్ మీకు ఏ కలర్ నచ్చింది అనేది ఫోటో తీసి మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు అండి ఆర్డర్ అనేది.
ఈ శారీస్ అన్నీ కూడా మీకు అంటే ఈ కలర్ చూడండి, orange colour with sky blue colour వచ్చింది కదా. శారీ కలర్సే కాదండి, మీకు బోర్డర్స్ కూడా డిఫరెంట్గా చూపిస్తాను వీడియోలో. Red colour borders, pink colour, sky blues, chocolate, royal blue colours, ఇలాగ కలర్స్ మాత్రం బోర్డర్ కలర్స్ మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇంత బ్యూటిఫుల్ కలర్స్, ఇంత మంచి డిజైన్స్ చూస్తున్నారంటే అది భావన హ్యాండ్లూమ్స్లో మాత్రమేనండి. అండ్ ఈ శారీ లుక్ ఇలా వస్తుందండి. అంటే ఈ వీడియోలో మొత్తం కూడా మీకు టూ సైడ్ బోర్డర్, అంటే ఒకటి ఇలాంటి డిజైన్ చూపిస్తాను అండ్ ఇంకొక డిజైన్ కూడా వన్ సైడ్ బోర్డర్ కూడా చూపిస్తాను. టూ డిజైన్స్ వీడియోలో చూపిపోతున్నానండి. మీకు గద్వాల్లో టూ డిజైన్స్ ఒకే వీడియోలో మీకు నచ్చిన శారీస్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ కలర్స్ ఒకవేళ మీరు వీడియోలో క్లియర్గా ఫొటోస్ చూశారు, కలర్స్ చూశారు, ఇంకా మీకు కలర్స్ కావాలన్నా మేము విడిగా పంపిస్తామండి. వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఆ కలెక్షన్ కూడా పంపిస్తాము, మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఇంకొక beautiful chocolate colour border with dark pink colour combination వచ్చింది. ఈ కలర్ కూడా చూడండి, చాలా బాగుంది ఈ కలర్ కూడా. అండ్ ఇప్పుడు మనకి వస్తున్న మ్యారేజ్ సీజన్స్ ఉన్నాయి. మ్యారేజ్ సీజన్స్కి చాలామంది స్పెషల్గా అడుగుతూ ఉంటారు గద్వాల్ చీరలు. మంచి లుక్ ఉంటుంది, సో ప్రీమియం లుక్ కనిపిస్తుంది శారీస్ అనేవి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మీకు కంఫర్ట్ కూడా ఉంటుంది, కాటనే కాబట్టి ఇవన్నీ కూడా pure cotton handloom Gadwal sarees. And ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా చూడండి. ఇలాంటి కాంబినేషన్స్ అంటే ఇవి రేర్గా వస్తుంటాయండి కొన్ని కలర్స్ అనేవి. మ్యాక్సిమం మీరు పింక్, రాయల్ బ్లూస్ ఇలాగ కొన్ని కామన్గా చూస్తూ ఉంటారు. బట్ ఇలాంటి కాంబినేషన్స్ రేర్గా వచ్చేవి. వీడియో వదిలిన వెంటనే ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మీరు వీడియో చెక్ చేస్తున్నప్పుడే ఇలాంటి డిజైన్స్ నచ్చాయంటే వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఈ శారీ ఇలా వస్తుందండి. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ మాత్రమే ఉంటుందండి. అండ్ మస్టర్డ్ కలర్ అండి. సో గోల్డ్ షేడ్ లుక్ అయితే వస్తుంది with pink colour border. And మీకు రిచ్ పళ్ళు కాంబినేషన్ చూడండి. గద్వాల్లో మీకు వెబ్సైట్లో కూడా కలెక్షన్ ఉందండి. మన వెబ్సైట్ www.bhavanahandlooms.in, link మీకు డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. వెబ్సైట్లో కూడా గద్వాల్ శారీసే కాదు, ప్రింటెడ్ శారీస్ కూడా ఉంటుంది. ఒకవేళ మీరు వెబ్సైట్ నుంచి కూడా శారీస్ నచ్చితే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. ఈ శారీ లుక్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక beautiful colour sky blue colour border. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. మెయిన్గా చూడండి, చాలా డీసెంట్గా అఫీషియల్ లుక్ వస్తే ఈ శారీస్ కట్టుకుంటే మాత్రం మంచి లుక్ ఉంటుందండి. అండ్ ఓవరాల్ లుక్ చూపిస్తాను. లైట్ వెయిట్ వస్తుంది శారీ కూడా, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఇంకొక beautiful combination royal blue colour borders. And ఈ శారీ కలర్ కూడా చూడండి, విత్ టొమాటో రెడ్ మీకు ఇలా వచ్చింది శారీ అంతా కూడా చాలా బాగుంది. ఈ కాంబినేషన్ కూడా ఇలాంటి కాంబినేషన్సే వీడియోలో కూడా మీకు చాలా బాగుండబోతుంది. పూర్తి వీడియో క్లియర్గా చెక్ చేసి మీరు శారీస్ చెక్ చేయొచ్చు.
అండ్ ఇవి శారీస్ అన్నీ కూడా మీకు షిప్పింగ్ చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది Bhavana Handlooms main priority. And ఈ శారీస్ మీరు గిఫ్టింగ్ పర్పస్ కూడా యూస్ చేయొచ్చండి. అంటే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ వాళ్ళు ఇండియాలో ఎక్కడ ఉంటున్నా సరే ఈ శారీస్ మీరు వాళ్ళకి గిఫ్ట్గా కూడా పంపించవచ్చండి. జస్ట్ వాళ్ళ అడ్రస్ మాకు పంపించి మీరు పేమెంట్ చేసినట్టయితే మేము ఈ శారీస్ గిఫ్టింగ్ పర్పస్ కూడా పంపిస్తాము. విత్ ఫ్రీ షిప్పింగ్లోనే హోమ్ డెలివరీ ఆప్షన్, ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇస్తారండి. ఇలా వస్తుంది ఈ శారీ లుక్ అనేది. And sky blue colour border and ఈ కలర్ లైట్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. అంటే మీకు ఈ శారీస్లో లైట్ కలర్స్ వచ్చినా డార్క్ కలర్స్ వచ్చినా ఏ శారీ కలర్ పోదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. ఎందుకంటే ఇవి హ్యాండ్లూమ్ శారీస్, హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ ఇవన్నీ కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ శారీ, మీకు గ్రీన్ కలర్ బోర్డర్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా బ్రిక్ కలర్, ఇటుక రాయి కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా రేర్ కలర్, చాలా రేర్గా వస్తుంటుంది గద్వాల్ మోడల్స్లో ఇవి. అండ్ ఈ శారీ ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం ఇలా ఉంటుంది. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. One side border Gadwal handloom cotton sarees with checks pattern, all over checks pattern వస్తుంది. వీటికి పైట్ చెంగు మాత్రం మీకు రిచ్ పళ్ళు, యాజ్ టీజ్గా మీకు హెచ్ఎఫ్ జరీ కాంబినేషన్. అండ్ ఈ శారీ లుక్ చూడండి, చాలా బాగుంటుందండి. అంటే మీకు బాటమ్ బోర్డర్ వచ్చేసి one side border big border, పైన బోర్డర్ ఏమో ఇలాగా స్మాల్ బోర్డర్ వస్తుంది. సో చాలా మంచి లుక్ వస్తుంది. సో ఈ శారీ అంతా కూడా మీకు ఇలాగ చెక్స్ ప్యాటర్న్లో టెంపుల్ బార్డర్ మాత్రం మీకు కామన్గా ఉంటుంది. టెంపుల్ బార్డర్ అనేది శారీలో మీకు హైలైట్ లుక్ ఉంటుంది, మంచి లుక్ ఉంటుంది ఎప్పుడైతే కట్టుకున్నప్పుడు. అండ్ ఈ శారీ ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది. 5.50 meters without blouse. ఈ శారీ ప్రైస్ మీకు 2199 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అంటే వీడియోలో మీకు స్టార్టింగ్ చూపించిన శారీస్ వచ్చేసి బుటీస్ అండి. సో బుటీస్ మీకు ఒకవేళ ఎప్పుడు యూస్ చేస్తున్నారో వద్దు అనుకుంటే మాత్రం చెక్స్ ప్యాటర్న్ కూడా మీరు చెక్ చేయొచ్చు. అందుకే వీడియోలో మీకు 2 డిజైన్స్ చూపిస్తున్నాను. అండ్ ఈ శారీస్కి మీకు ఏజ్ ప్రిఫరెన్స్ అంటూ కూడా ఉండదు. ఈ ఏజ్ వాళ్ళకే ఈ శారీస్ బాగుంటుంది, వీళ్ళే కట్టుకుంటే బాగుంటాయి అన్న ఆప్షన్ అంటూ ఏముండదండి. మీకు చెక్స్ డిజైన్ వస్తుంది కాబట్టి ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా చాలా బాగుంటుంది. అది కాక మీకు వన్ సైడ్ బార్డర్ కాంబినేషన్ కూడా ఈ శారీస్కి వస్తుంది. ఇలా ఉంటుంది శారీ లుక్. అండ్ ఇందులో మీకు ఇంకొక beautiful colour green border with green పైట్ చెంగు, రిచ్ పళ్ళు. అండ్ శారీ అంతా కూడా మీకు ఎల్లో కలర్లో స్మాల్ చెక్స్ డిజైన్ వస్తుంది. సో చూడండి, చాలా బాగుంది కాంబినేషన్ మాత్రం ఇలా వస్తుంది. అండ్ ఓవరాల్ లుక్ చూపిస్తాను. అండ్ ఇలా వస్తుందండి. ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో ఈ కలెక్షన్స్ చూస్తున్నారు. అండ్ ఇంకొక beautiful colour sky blue colour border అండి. ఈ కాంబినేషన్ కూడా చూడండి. ఇవన్నీ కూడా మీకు హ్యాండ్లూమ్ గద్వాల్ ప్రొడక్ట్స్ అండి. అంటే ఇవి భావన హ్యాండ్లూమ్స్ ఓన్ ప్రొడక్షన్, మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను. అండ్ మీరు కావాలంటే వెబ్సైట్లో కూడా చెక్ చేయొచ్చు. వెబ్సైట్లో మీకు వన్ సైడ్ బోర్డర్లో బుటీ శారీస్ కూడా ఉన్నాయండి. ఒకసారి వెబ్సైట్ కూడా మీరు చెక్ చేసి డిజైన్స్ చూడొచ్చు. పైట్ చెంగులా వస్తుంది.
అండ్ ఈరోజు అంటే 9th Saturday evening 5కి ఎగ్జాక్ట్గా 5కి మీకు గివ్ అవే లైవ్ స్టార్ట్ అవుతుంది. లైవ్ మాత్రం మిస్ అవ్వద్దండి. మీలో ఎవరైనా కొంతమంది లక్కీ విన్నర్స్ మీరు గివ్ అవేలో ఫ్రీగా శారీస్ మీరు విన్ అవ్వచ్చు. అండ్ డీటెయిల్స్ కోసం ఈవినింగ్ 5కి ఎగ్జాక్ట్గా లైవ్కి రండి. And only for subscribers and ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది గివ్ అవే గురించి. ఈ శారీలోకి ఇలా వస్తుంది. అండ్ మీరు ఈ శారీసే కాదండి, భావన హ్యాండ్లూమ్స్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. మా అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam temple near by location, Sugali colony, Pandaripuram దగ్గర. సో మీరు మా నియరెస్ట్ లొకేషన్స్కి మా షాప్కి దగ్గరలో కనుక ఉంటే ఖచ్చితంగా ఒకసారి మా షాప్ విజిట్ చేసి అన్ని రకాల శారీస్ చెక్ చేసి మీకు తీసుకోవచ్చు. ఈ శారీలకు ఇలా వస్తుంది. మీకు గద్వాల్ శారీస్లో వీడియోలో చూపిస్తున్న డిజైన్సే కాదండి, మా దగ్గర ఎప్పుడూ కూడా గద్వాల్లో 4 to 5 designs available ఉంటుంది. లైక్ 900 రూపీస్ నుంచి 2200 వరకు మా దగ్గర అవైలబుల్ శారీస్ ఉంటుంది. అండ్ ఈ శారీ లుక్ చూడండి, పింక్ విత్ గ్రీన్ కలర్ బోర్డర్లో చాలా బాగుంది. ఈ శారీ కూడా ఇలా వస్తుంది. అండ్ వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ మీకు ప్రతి శారీ క్లియర్గా చూపిస్తున్నాను. అంటే గద్వాల్ శారీస్ మీకు మొత్తం కూడా ఒక క్లారిటీ ఉంటుంది, డిజైన్స్ అండ్ కలర్స్ కూడా. అండ్ ఫ్యాబ్రిక్ మాత్రం 100 కౌంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది కాటన్లో. అండ్ లుక్ వైజ్గా ఇలా వస్తుంది. అండ్ చాలామంది ఈ శారీస్కి స్టార్చ్ పెట్టాలంటే గంజి పెట్టాలా, మెయిన్ ఐరన్ చేయాలా ఇట్లా అడుగుతూ ఉన్నారు క్వశ్చన్స్ అనేవి. ఇవే కాదండి శారీస్, కాటన్ ప్రోడక్ట్స్ అంటే ఈ శారీసే కాదు, మీరు ఏ కాటన్ శారీ తీసుకున్నా ఖచ్చితంగా గంజి పెడుతూ మీరు మెయింటెనెన్స్ చేస్తూ ఉంటే శారీస్ చాలా బాగుంటాయండి. అండ్ ఈ శారీ లుక్ చూడండి. అండ్ వాషబుల్ శారీస్ ఇవన్నీ కూడా ఇలా వస్తుంది. మీకు చాక్లెట్ కలర్ బోర్డర్ వస్తుంది శారీలో. అండ్ ఇంకో colour mango yellow with sky blue colour combination వచ్చింది. అండ్ లుక్ చూడండి ఇలా వస్తుంది. సో లుక్ అండ్ మీకు ఫొటోస్ కూడా పంపిస్తాను. ముందుగా చెప్పినట్టుగా మీకు డిజైన్స్ క్లియర్గా మీరు ఫొటోస్లో కూడా చూడొచ్చు. Light orange colour sari with royal blue colour border అండి. అండ్ ఈ శారీకి మీకు సో చూడండి మొత్తం కూడా ట్రాన్స్పరెన్సీ చాలామంది అడుగుతున్నారు కదా, మీకు ట్రాన్స్పరెన్సీ కూడా తక్కువ ట్రాన్స్పరెన్సీలోనే శారీ వస్తుంది. విత్ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఈ మోడల్సే కాదండి, ఎస్టర్డే కూడా మీకు సో ఫెస్టివల్ స్పెషల్ ఎస్టర్డే మీకు శివరాత్రి స్పెషల్ కలెక్షన్ కూడా రిలీజ్ చేశాము. ఆ కలెక్షన్ కూడా బాగుంది. చాలామంది ఆర్డర్స్ ప్లేస్ చేస్తున్నారు, బాగుంది అని చెప్తున్నారు. కలెక్షన్స్ కామెంట్స్ కూడా పాజిటివ్గా వస్తుంది. ఒకసారి మీరు ఎస్టర్డే వీడియో నుంచి కూడా చెక్ చేసి ఆ కలెక్షన్ కూడా మీరు ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ డార్క్ గ్రీన్ అండి, అంటే పచ్చి మామిడికాయ కలర్ అంటారు కదా, సో అందులో ఇంకా dark green combination with light green colour border వచ్చింది. అండ్ ఈ కలర్ కూడా చూడండి, చాలా డీసెంట్ ఉంటుందండి. మళ్ళీ చెప్తున్నాను, ఫెస్టివల్స్కి మ్యారేజ్కి మాత్రం ఈ శారీస్ చాలా బాగుంటాయి. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారండి, శారీస్ నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలని. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But cash on delivery present లేదండి.
అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఈ శారీస్లో మీకు ఏ మోడల్స్ నచ్చింది, చెక్స్ ప్యాటర్నా are with బూటీ శారీసా, ఏ మోడల్ నచ్చింది అనేది కామెంట్ చేయండి. ఈసారి నెక్స్ట్ వీడియోస్లో మీకు ఆ డిజైన్స్లో ఎక్కువ కలెక్షన్ చూపిస్తాము. అండ్ ఈ శారీ లుకింగ్ చూడండి, ఇలా వస్తుందండి. Sky blue colour sari with మీకు డార్క్ రెడ్ అండి. So dark red colour border with మీకు బార్డర్ ఏ కలర్ వస్తే అందులోనే పైట్ చెంగు వస్తుంది. స్కై బ్లూ కలర్ చాలా బాగుంటుంది, ఇష్టపడుతుంటారు ఎక్కువ మంది. ఇలా వస్తుంది లుకింగ్ అనేది. అండ్ ఈ వీడియోలో చూపించే శారీస్ మీరు క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి కూడా శారీస్ తీసుకోవచ్చండి. పేమెంట్స్ అనేవి మీరు పేమెంట్ చేసే ముందు సో ఈఎంఐ ఆప్షన్స్ కూడా మీరు ఎనేబుల్ చేసుకొని ఈఎంఐ నుంచి కూడా శారీస్ తీసుకోవచ్చు. జస్ట్ మీకు క్రెడిట్ కార్డ్స్ పేమెంట్ కావాలంటే మాకు మెసేజ్ చేసి క్రెడిట్ కార్డ్ పేమెంట్ అని అడగండి, మీకు లింక్ పంపిస్తాము. ఆ లింక్ నుంచి కూడా మీరు ఈఎంఐ ఆప్షన్ ఎనేబుల్ చేసుకొని మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ ఉల్లి పొట్టు కలర్ అండి. సో ఉల్లి పొట్టు కలర్ విత్ గ్రీన్ కలర్ బార్డర్లో వచ్చింది ఈ శారీ. అండ్ చాలా రేర్ కాంబినేషన్ అండి, గ్రీన్ బార్డర్తో ఈ కలర్ రావడం. అండ్ ఈ శారీకి మీకు లుకింగ్ ఇలా వస్తుంది. అండ్ డార్క్ బ్లూ అండి. సో బ్లూ కలర్లో కూడా డార్క్ బ్లూ విత్ మీకు పింక్ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ లుకింగ్ చూడండి, బ్లూ కలర్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా వస్తుంది. And orange colour with sky blue colour border. And ఈ శారీ లుకింగ్ చూడండి. అండ్ లుకింగ్ మాత్రం చాలా బాగుంది ఈ శారీ కూడా ఇలాగా. అండ్ ఇలా ఈరోజు చూపిస్తున్న కలెక్షన్ అంతా కూడా గద్వాల్లోనే చూపిస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ మంది కాల్స్ చేస్తున్నారు. గద్వాల్లో మీరు వీడియో చేసి మనం వీడియో చేసి చాలా రోజులు అయిందండి గద్వాల్ శారీస్లో. అందుకే మళ్ళీ మీకోసం గద్వాల్ 2 మోడల్స్ ఒకే వీడియోలో చూపిస్తున్నాను, అందుకనే ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ లైట్ కలర్ అండి. ఒకవేళ మీకు లైట్ కలర్ మీ ప్రిఫరెన్స్ అయితే మాత్రం ఈ శారీ చెక్ చేయండి. చాలా చాలా మంచి కలర్, లైట్ కలర్లో కూడా with dark blue colour combination, అంటే రాయల్ బ్లూ కలర్లో ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన కలెక్షన్స్ మీకు నచ్చాయనుకుంటున్నాను. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు చాలా బాగున్నాయి కలెక్షన్ అంతా కూడా. ఇది లాస్ట్ కలర్ అండి. అండ్ ఈ శారీకి ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం ఇలా వస్తుంది. అండ్ వీటి ప్రైజెస్ కూడా 2199 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఈ వీడియోలో చూపించిన కలెక్షన్స్ మీకు నచ్చాయనుకుంటున్నాను. Gadwal 2 designs, checks pattern and booties. Thanks for watching.